అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్కి త్వరలో మరో తీపి కబురు అందనుందా? ప్రధానంగా విమానయాన రంగంలో ముఖ్యమైనటువంటి ఎయిర్ బస్ సంస్థ హెలికాప్టర్ల తయారీ యూనిట్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉన్నాయంటే అవుననే పరిస్థితే కనిపిస్తుంది. జాతీయ మీడియా ఇచ్చినటువంటి కథనాల ప్రకారం ఎయిర్ బస్ సంస్థ హెలికాప్టర్ అసెంబ్లింగ్ యూనిట్ని భారతదేశంలో ఏర్పాటు చేయబోతుంది. ప్రధానంగా H one twenty five model హెలికాప్టర్లకి విపరీతమైనటువంటి డిమాండు ప్రతి చోట ఉండడం, ప్రస్తుతం ఉన్నటువంటి ఈక్వేషన్స్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ప్రొడక్షన్ యూనిట్ పెట్టాలనేటువంటి ఆలోచన ఎయిర్ బస్ సంస్థ చేసింది. ఈ నేపథ్యంలో భారత్లో వివిధ రాష్ట్రాలను సందర్శించిన తర్వాత షార్ట్ లిస్ట్లో నాలుగు రాష్ట్రాల పేర్లు వచ్చాయి. ఆ నాలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మారినటువంటి కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఇండస్ట్రీ ఫ్రెండ్లీ పాలసీస్ వలన ఈ H one twenty five aircrafts assembling unit ఏపీకి దక్కే ఛాన్సెస్ ఉన్నాయనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. అసలు షార్ట్ లిస్ట్లో ఉన్నటువంటి సంస్థలు ఏంటి, ఈ H one twenty five model వలన కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. టోటల్ షార్ట్ లిస్టుకు సంబంధించి ఎయిర్ బస్ అనేటువంటి సంస్థ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ప్రపంచవ్యాప్తంగా ఈ లైట్ సివిల్ ఏవియేషన్ హెలికాప్టర్స్ తయారు చేయడంలో ఈ సంస్థకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల రెండు వందల పైగా యూనిట్లను ఇప్పటికే అమ్ముడు పోయినటువంటి పరిస్థితి. ఆసియా దేశాల్లో భారత్లో ఉన్నటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఈ యూనిట్ని ప్రారంభించాలనేటువంటి ఆలోచన చేస్తుంది. జాతీయ మీడియాలో వస్తున్నటువంటి కథనాల ప్రకారం చూస్తే కనుక షార్ట్ లిస్ట్ అయినటువంటి రాష్ట్రాల్లో, ఇది ఈ యూపీ బేస్డ్ స్టోరీ కాబట్టి యూపీని హైలైట్ చేశారు. అయితే షార్ట్ లిస్ట్ అయినటువంటి రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాల నాలుగు రాష్ట్రాల పేర్లు కనిపిస్తున్నాయి. ఎయిర్ బస్ షార్ట్ లిస్ట్లో ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. నాలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రాష్ట్రంగా ఉంది, కర్ణాటక మరొక రాష్ట్రం, దక్షిణాదిన ఈ రెండు రాష్ట్రాలు ఇందులో పోటీ పడుతున్నాయి. ఉత్తరాదిలో చూస్తే కనుక ఉత్తరప్రదేశ్ మాత్రమే ఈ షార్ట్ లిస్ట్లో కనిపిస్తుంది. ఉత్తరప్రదేశ్ తర్వాత గుజరాత్ కూడా ఈ షార్ట్ లిస్ట్లో పోటీ పోటీలో ఫైనల్ లిస్ట్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఫైనల్ విజిట్ తర్వాత ఆయా ప్రభుత్వాలు ఇవ్వబోయేటువంటి సౌకర్యాలు, వనరులు తదితర అంశాలను దృష్టిలో పెట్టుకోవడం ద్వారా ఈ యూనిట్ ఎక్కడ పెట్టాలనేటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎయిర్ బస్ సంస్థ తీసుకోబోతుంది. ఇందులో మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని కూడా మనం గమనించాల్సి ఉంటుంది. ఎయిర్ బస్ సంస్థకి ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఎఫిలియేషన్స్ ప్రకారం చూస్తే కనుక ప్రత్యేకంగా టాటా నుంచి పార్ట్నర్షిప్ కంపెనీగా టాటా సంస్థ ఉంది. Tata advanced systems limited T A S L air బస్తో collaborate అయింది. కొలాబరేట్ అవ్వడం ద్వారా ఇది ఇండియాలో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేసింది. దీనికి ఫైనల్ అసెంబ్లింగ్ లైన్ అనేటువంటి ఎఫ్ఏఎల్ అనేటువంటి ఇంటిగ్రేషన్ యూనిట్ని హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ హెలికాప్టర్ల కోసమే ప్రత్యేకంగా అమల్లోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చేస్తుంది. సో ఈ ఎఫ్ఏఎల్ ఫెసిలిటీ వైజ్గా కనుక చూస్తే కనుక H one twenty five air క్రాఫ్ట్స్ని Indian market కోసం అలానే సమీపంలో ఉన్నటువంటి దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఆపరేషన్స్ టైం లైన్ ప్రకారం చూస్తే కూడా రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ యూనిట్ అందుబాటులోకి రావాలి. అదే సంవత్సరంలో హెలికాప్టర్లను తయారు చేయడం, రిలీజ్ చేయడం అనేది ఇక్కడ ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది. H one twenty five helicopter అనేది చాలా పాపులర్ మోడల్. ఇది ఎయిర్ బస్ తీసుకొచ్చినటువంటి సివిల్ రేంజ్ హెలికాప్టర్స్లో ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా seven thousand two hundred units ఇవి వినియోగంలో ఉన్నాయి. మేక్ ఇన్ ఇండియా ఈక్వేషన్స్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ కొద్దీ ఎయిర్ బస్ సంస్థ భారత్లో తన కార్యకలాపాలను నిర్వహించేందుకు ఆసక్తి చూపిస్తుంది. ఈ క్రమంలోనే నాలుగు రాష్ట్రాలని పర్యటించిన తర్వాత, నాలుగు దేశవ్యాప్తంగా పర్యటన జరిపిన తర్వాత నాలుగు రాష్ట్రాలని షార్ట్ లిస్ట్ చేసింది. కాబట్టి ఉత్తరాది రాష్ట్రాలు యూపీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనేటువంటి ఆలోచన విజ్ఞప్తి చేస్తున్నాయి. Gujarat already investment friendly state అనేటువంటి ఇమేజ్ ఉన్నటువంటి రాష్ట్రం కాబట్టి గుజరాత్ కూడా ఈ యూనిట్ని తమ రాష్ట్రానికి తీసుకెళ్లాలని చూస్తుంది. ఇక కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ దక్షిణాదిన పక్కపక్కనే ఉన్నటువంటి రెండు రాష్ట్రాలు కూడా పోటాపోటీగా ఈ యూనిట్ని తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత investment friendly, industrial friendly governance నడుస్తోంది. అలానే పాలసీ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నటువంటి రాయితీలు, సౌకర్యాలు, ఇతర అంశాలన్నీ కూడా కలిసి వస్తున్నటువంటి అవకాశం ఉంది. తాజాగా అనేక సంస్థలు, అంతర్జాతీయ సంస్థలు వస్తున్నాయి. టాటా గ్రూపుకి సంబంధించి టీసీఎల్తో ఒప్పందాలు జరిగినాయి. అలానే టాటా గ్రూపుకి సంబంధించి రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టర్లో కూడా ఇన్వెస్ట్మెంట్స్ పెడుతుంది టాటా గ్రూప్. ఇక్కడ కొలాబరేషన్లో ఎయిర్ బస్ సంస్థతో టాటా గ్రూప్ ఉండడం అనేది ఆంధ్రప్రదేశ్కి కలిసి వచ్చేటువంటి అంశంగా ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ విశ్లేషణ చేస్తున్నారు. పక్కనే ఉన్నటువంటి కర్ణాటకతో పోటీ ఉన్నప్పటికీ కూడా సరిహద్దు ప్రాంతాల్లో ప్రధానంగా ఓర్వకల్లు సెజ్ని ఒక ఇండస్ట్రియల్ నాడ్ని డెవలప్ చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలానే హిందూపూర్లో కూడా ఇలాంటి ఇండస్ట్రియల్ నాడే ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. కాబట్టి సమస్య రాకుండా ఉండాలంటే సరిహద్దు ప్రాంతాలను ఎంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే అన్ని రాష్ట్రాలతో సంప్రదింపులు జరిపిన తర్వాత నాలుగు రాష్ట్రాలని షార్ట్ లిస్ట్ చేశారు కాబట్టి ఈ నాలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఏర్పాటుకు పాసిబిలిటీస్ ఉన్నాయో వాటిని అతి త్వరలో అధ్యయనం చేయబోతున్నారు. బహుశా ఒక నెల రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి నిర్ణయం వెలువరించేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా ఈ H one twenty five helicopters light vehicle, single engine మోటార్తో నడిచేటువంటి వెహికల్స్ కాబట్టి ఈ ఇవి విపత్తులు జరిగేటువంటి సందర్భంలో ఎయిర్ లిఫ్టింగ్కి సంబంధించినటువంటి అనేక అంశాలకి, ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ రో ఈ మధ్య మనం చూసాం మెట్రోని కూడా గ్రీన్ ఛానల్గా మార్చి హైదరాబాద్లో ఒక సర్జరీ కోసం లివర్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి ఎమర్జెన్సీ యాక్టివిటీస్లో కానీ, అలానే ఎయిర్ అంబులెన్స్ లాంటి నిర్వహణకు కానీ ఈ హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ హెలికాప్టర్లు బాగా వినియోగంలో ఉంటాయి. అలానే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి మోడల్ ఇది. అది సివిల్ ఏవియేషన్లో మరింత ప్రత్యేకమైనటువంటి మోడల్గా దీన్ని గుర్తిస్తారు. ఇండస్ట్రియలిస్టులు కూడా తమ తమ ప్రాంతాల్లో పర్యటనకు ఉపయోగించేటువంటి క్రమంలో ఈ light motor vehicle, light weight ఉండేటువంటి ఈ H one twenty five models పైన ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే భారతదేశం దక్షిణ ఆసియా దేశాల్లో ఉన్నటువంటి డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని భారత్లో ఈ ఇండస్ట్రీ ఏర్పాటు చేయడానికి సానుకూల వాతావరణం ఉందనేటువంటి నిర్ణయానికి ఎయిర్బస్ సంస్థ వచ్చింది. మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్లో భాగంగా దేశవ్యాప్తంగా పారిశ్రామిక విధానాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ప్రోత్సాహకాల మీద అధ్యయనం చేసింది. మొత్తం మీద నాలుగు రాష్ట్రాలని షార్ట్ లిస్ట్ చేసింది. సో ఆంధ్రప్రదేశ్ కనుక ఈ రేస్లో ముందుంటే అతి త్వరలోనే మరొక తీపి కబురు అందనుంది. ప్రధానంగా దీనికి సంబంధించినటువంటి ఎక్స్పర్టైజ్, ఇంటిగ్రేషన్కి సంబంధించినటువంటి మ్యాన్ పవర్ దొరికేటువంటి అవకాశాలు, రవాణాకు సంబంధించినటువంటి అవకాశాలు, వీటిని దృష్టిలో పెట్టుకుని ఎయిర్బస్ సంస్థ ఫైనల్ లిస్ట్ని, ఫైనల్ డెస్టినేషన్ని డిసైడ్ చేసేటువంటి అవకాశం ఉంటుందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అడ్వాంటేజీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్లు కానీ, ఇండస్ట్రియల్ పార్కులు కానీ కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఏపీ కనుక ప్రధానమైనటువంటి డెస్టినేషన్గా ఎంచుకోవాలనుకుంటే అటు విశాఖ నుంచి నెల్లూరు, తిరుపతి జిల్లా వరకు ఉన్నటువంటి తీర ప్రాంతాన్ని, సరిహద్దు ప్రాంతాలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకోవాలంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల ప్రాంతాలని, ఆ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాలను ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మిగతా రెండు రాష్ట్ర మిగతా రాష్ట్రాలతో పోల్చి చూసినప్పుడు ఈ పోటీలో ఆంధ్రప్రదేశ్ వర్సెస్ కర్ణాటక ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పేరు. ఉత్తరాది రాష్ట్రాలపైన దీనిపైన పెద్ద ఆసక్తి చూపించేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఆల్రెడీ గుజరాత్ రాష్ట్రం డెవలప్ అయినటువంటి స్టేట్ కాబట్టి అక్కడ ఇచ్చేటువంటి రాయితీల కంటే మరింత మెరుగైనటువంటి రాయితీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు ఉన్నాయనేటువంటి వాదన కూడా ఇండస్ట్రియల్ ఎక్స్పర్ట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అతి త్వరలోనే దాదాపు ఒక నెల రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఈ helicopter assembling, final assembling unit అనేది రాబోతుందా అనేటువంటి దానికోసం, ఆ తీపి కబురు కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ అది వస్తే కనుక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరొక భారీ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ తలుపు తట్టినట్టుగానే భావించాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.